Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులతో యాభై ఎనిమిది సైజులో, అలానే ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళలో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం సత్తర్ల గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా కోడెలు కానీ కోడెల యొక్క భరోసా అయితే వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో, అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసా ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మరి రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయట. అలానే మరి వీటి రేట్ అయితే మనకు చెప్పలేదు. మరి కోడెలపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు నేరుగా మాకే కాంటాక్ట్ చేస్తే రైతే తెలియజేస్తారట. ఫ్రెండ్స్, మరి కోడెలపై ఇంట్రెస్ట్ ఉన్న వారు వీడియో కిందలే వారి నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఏమైనా రేట్ వివరాలు కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతుని సంప్రదించవచ్చు. అలానే కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.